అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు అందరూ ఎదుర్కొంటున్న సమస్య నడుము నొప్పి. ఈ నడుము నొప్పి మొదట్లో తాత్కాలిక సమస్యగా మొదలయ్యి తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే దీర్ఘకాలిక సమస్యగా మారి మన జీవిత నాణ్యతను దెబ్బతీసే అవకాశం ఉంది. ఈ వీడియోలో నడుము నొప్పితో బాధపడే వారికి ఫ్యూచర్లో నడుము నొప్పి రాకుండా ఉండడానికి ఏ ఏ వ్యాయామాలు చేయాలో చేసి చూపిస్తాను. మొదటి వ్యాయామం, వెలకెలా పడుకుని ఒక మోకాళ్ళను తిన్నగా ఉంచి ఇంకో మోకాళ్ళను లోపలికి వంచాలి. లోపలికి వంచిన మోకాళ్ళను ఛాతికి దగ్గరగా తీసుకుని వెళ్ళాలి. ఛాతి దగ్గరగా తీసుకుని వెళ్ళి 5 నుంచి 15 సెకండ్లు అలానే ఉంచి నెమ్మదిగా బయటికి చాపాలి. ఇప్పుడు ఎడమ కాలు లోపలికి వంచి ఛాతికి దగ్గరగా తీసుకోండి, బయటికి చాపాలి. రెండో వ్యాయామం. ఈ వ్యాయామం కూడా ముందు వ్యాయామంలాగే ఉంటుంది. కాకపోతే ఈసారి రెండు మోకాళ్ళను లోపలికి వంచి రెండు మోకాళ్ళను ఒకేసారి ఛాతికి దగ్గరగా తీసుకుని వెళ్ళాలి. అలాగే 5 నుంచి 15 సెకండ్ల నుంచి నెమ్మదిగా బయటికి చాపండి. మూడో వ్యాయామం, వెలకెల పడుకుని మోకాళ్ళు రెండు దగ్గరికి వంచి కడుపు కండరాలతో కడుపుని కిందకి నొక్కాలి. కిందకి నొక్కి 5 నుంచి 15 సెకండ్లు అలానే ఉంచి నెమ్మదిగా కండరాలను వదలాలి. నాలుగో వ్యాయామం, వెలకెల పడుకుని కాళ్ళను నిటారుగా పైకి లేపాలి. పైకి లేపి 5 నుంచి 15 సెకండ్లు అలానే గాల్లో ఉంచి నెమ్మదిగా కిందకి దించాలి. కిందకి దించండి. ఐదో వ్యాయామం, వెలకెల పడుకుని మోకాళ్ళను వంచకుండా కాళ్ళు నిటారుగా పైకి లేపి మీ చేతులతో మోకాళ్ళను పట్టుకుని వెనక్కి లాగాలి. అలా లాగుతున్నప్పుడు తొడ వెనకాల భాగంలో సాగుతున్న అనుభూతి తెలిసిన తర్వాత 30 సెకండ్ల పాటు కాళ్ళను అలానే ఉంచి నెమ్మదిగా కిందకి దించండి. ఆరో వ్యాయామం. ఈ వ్యాయామం చేస్తున్నప్పుడు తల కింద పిల్లో లేకుండా చూసుకోండి. మీ రెండు మోకాళ్ళను దగ్గరికి వంచి తుంటిని గాల్లోకి పైకి లేపాలి. అలా పైకి లేపిన తర్వాత 5 నుంచి 15 సెకండ్లు అలానే ఉంచి నెమ్మదిగా కిందకి దించాలి. ఒక 15 సెకండ్లు అలాగే పైకి లేపి ఉంచండి. కిందకి దించండి. ఏడో వ్యాయామం, మోకాళ్ళ మీద కూర్చుని రెండు చేతులు నేలకు ఆంచి ఈ స్థితిలో వీడియోలో చూపిస్తున్న విధంగా నడుమును పైకి కిందకి చేయాలి. ఈ వ్యాయామం కనీసం 30 సార్లు చేయాలి. నడుము నొప్పితో బాధపడే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: దృఢమైన పరుపు వాడడం, తక్కువ ఎత్తున్న షూస్ వాడడం, పడుకున్నప్పుడు మోకాళ్ళ కింద తలగడ పెట్టుకోవడం, బరువులు ఎత్తేటప్పుడు మోకాళ్ళు వంచి ఆ బరువు పైకి లేపడానికి ట్రై చేయాలి. నడుము నొప్పితో బాధపడుతున్న వాళ్ళు చేయకూడని పనులు: కుర్చీలో వాలుపై కూర్చోకూడదు, ఒకే స్థితిలో ఎక్కువసేపు నుంచోవడం, కూర్చోవడం లాంటివి చేయకూడదు, పడుకున్నప్పుడు బోర్లో పడుకోకూడదు, శరీరానికి దూరంగా ఉన్న వస్తువులను ఎత్తడానికి ట్రై చేయకూడదు.